ఇప్పుడు శ్రీవారి తలంబ్రాలు, పద్మావతమ్మ పసుపు కుంకుమ కంకణం పోస్టు ద్వారా మన ఇంటికే పంపుతున్నారు తిరుమల తిరుపతి దేవస్థానం వారు. నిజమే, ఈ పథకం ద్వారా నిత్యం పదివేల మందికి శ్రీవారి మరియు అమ్మవారి ఆశీర్వాదం అందించాలని శ్రీకారం చుట్టారు. వివాహం కాగానే కొత్త జంటలు తిరుమల శ్రీవారి ఆశీస్సులు పొందడానికి మరింత సులభ సాధ్యం చేస్తుంది. అంతేగాక పూర్తి చిరునామాతో శుభలేఖ పంపితే చాలు, శ్రీవారి కళ్యాణ తలంబ్రాలు, కుంకుమ కంకణాలు, కళ్యాణ సంస్కృతి పుస్తకాన్ని పోస్టులో పంపనుంది. ఇందుకోసం నూతన వధూవరులు క్రింది అడ్రస్కు వారి పూర్తి చిరునామాతో కూడిన శుభలేఖను పంపవలసి వస్తుంది. అడ్రస్ ఏంటంటే కార్యనిర్వహణాధికారి, టీటీడీ పరిపాలనా భవనం, K T road, Tirupati, pin code ఐదు ఒకటి ఏడు ఐదు సున్నా ఒకటి. ఈ పేరిట వివాహ పత్రికను పంపవలసి ఉంటుంది. శ్రీవారి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం నూతన వధూవరులకు కలగాలని టీటీడీ ఈ నిర్ణయం తీసుకునింది. ఈ వీడియోలో ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్ చేయండి.